హలో అండి, అందరికీ నమస్తే అండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులకు అందరికీ కూడా భారీ శుభవార్త అండి. చాలామంది కొత్త పెన్షన్ల కోసం అయితే ఎదురు చూస్తూ ఉన్నారు కదా. అయితే కొత్త పెన్షన్లు సో ఎప్పటి నుంచి అప్లై చేసుకోవాలి, ఎప్పటి నుంచి కొత్త పెన్షన్ అనేది వస్తుంది, అసలు ఎవరెవరికి వస్తుంది, అర్హతలు ఏంటి, దీని గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాము. ఎవరైనా కొత్త పెన్షన్ కోసం ఎదురు చూస్తున్నట్లయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే చాలా మంది గత ప్రభుత్వంలో అప్లై చేసి వాళ్ళు ఇంకా పెన్షన్ రాక ఎదురు చూస్తూ ఉన్నారు కదా, వాళ్లకు కూడా కొన్ని ముఖ్యమైన విషయాలు అయితే చెప్తానండి. వాళ్ళకి పెన్షన్ ఎప్పుడు వస్తుంది, అసలు వస్తుందా రాదా, లేకుంటే మళ్ళీ అప్లై చేసుకోవాలా, దీని గురించి కొత్త పెన్షన్ కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా ఈ వీడియోలో క్లియర్ అండ్ క్లారిటీగా చెప్తాను. సో that ఎవరు కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి అప్డేట్ కూడా నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది. అందరికన్నా ముందు నా వీడియో అయితే మీరు చూడొచ్చు. ఓకేనండి, మరి లేట్ చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా చాలా మంచి గుడ్ న్యూస్ అయితే తీసుకొచ్చింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. అదేంటంటే చాలామంది కొత్త పెన్షన్ కోసం అయితే ఎదురు చూస్తున్నారు. మనకు పెన్షన్లు వచ్చేసి ఒక్క కేటగిరీ కాదు, చాలా కేటగిరీలు అయితే ఉన్నాయి. యాభై ఏళ్ళు నిండిన వాళ్ళు, వృద్ధులు, వికలాంగులు, దివ్యాంగులు, చర్మకారులు, సో చాలా రకాల మంది మనకు పెన్షన్దారులు అయితే ఉన్నారు. ట్రాన్స్జెండర్స్, సో అన్ని పేర్లు చెప్పలేను కానీ మనకు చాలా రకాల పెన్షన్లు అయితే ఉన్నాయి. ఈ పెన్షన్ల కోసం చాలా మంది అయితే ఎదురు చూస్తున్నారు కదా. ముఖ్యంగా వచ్చేసి చాలా మంది గత ప్రభుత్వంలో అప్లై చేశారు. అప్లై చేశారే కానీ ఇంతవరకు కూడా డబ్బులు అయితే రాలేదు. సో మరి ఎందుకు రాలేదు అనే దాని గురించి ఇప్పుడు మనం క్లియర్గా చూసుకుందామండి. గత ప్రభుత్వంలో అప్లై చేసిన వారికి కొంతమందికి శాంక్షన్ అయితే అయ్యింది, కొంతమందికి మాత్రము అక్టోబర్ నెలలో వచ్చేసింది. మిగతా శాంక్షన్ కాని వాళ్ళకి ఎప్పుడు వస్తుందంటే వాళ్ళకి ఇంకా రాదు, వాళ్ళకైతే ఇంకా రాదండి. వాళ్ళకి శాంక్షన్ కాలేదు, వాళ్ళు అప్లై చేసిన పేపర్స్ అన్నీ కూడా పక్కన పడేశారు. ఇప్పుడు మళ్ళీ కూడా మనకు నెక్స్ట్ మంత్ నుంచి పెన్షన్దారులకు అందరికీ కూడా పెన్షన్ అనేది అప్లై అనేది చేస్తారు కాబట్టి నెక్స్ట్ మంత్ నుంచి మీరు అప్లై అనేది చేసుకోవచ్చు. మిగతా వాళ్ళు కొత్తగా ఎవరైతే ఎదురు చూస్తున్నారో వాళ్ళ గురించి అయితే చెప్తాను. ముఖ్యంగా ఎవరైతే భర్త చనిపోయి ఉంటారో అలాంటి వాళ్ళకైతే భారీ గుడ్ న్యూస్ అండి. అదేంటంటే భర్త చనిపోయిన వాళ్ళకి మామూలుగా అయితే డెత్ సర్టిఫికేట్ తెచ్చుకొని సచివాలయాల చుట్టూ, మండల ఆఫీసుల చుట్టూ తిరుగుతూనే ఉంటారు. అలాంటి తిరిగే సమస్య లేకుండా ఇప్పుడైతే మనకు కూటమి ప్రభుత్వం గుడ్ న్యూస్ అయితే తీసుకొచ్చింది. అదేంటంటే ఎవరైతే భర్త చనిపోయి ఉంటారో అయితే అందరికీ కాదు ఈ ఆప్షను. మీ భర్తకి ఆల్రెడీ పెన్షన్ వస్తూ ఉండి మీ భర్త చనిపోతే వీళ్ళకైతే మీరు డెత్ సర్టిఫికేట్ తెచ్చుకుంటే, మీ భర్త యొక్క డెత్ సర్టిఫికేట్ కనుక తెచ్చుకున్నట్లయితే అలా తెచ్చుకున్న వెంటనే కూడా సచివాలయానికి ఇస్తే నెక్స్ట్ మంత్ నుంచి ఆటోమేటిక్గా మీకు మీ భర్త యొక్క పెన్షన్ అనేది మీ పేరు మీదకి ట్రాన్స్ఫర్ చేసి వెంటనే కూడా మీకు పెన్షన్ అనేది వచ్చేస్తుంది. సో ఇలా ఉంటుంది అన్నమాట పెన్షన్కి సంబంధించి. సో ఇలా ఉంటుంది అన్నమాట పెన్షన్కి సంబంధించి. అది కూడా ఎవరైతే మీ భర్త చనిపోయి ఉంటారో వాళ్ళ పెన్షన్కి సంబంధించి. ఇంకా ఆల్రెడీ కొంతమందికి భర్తకి అసలు పెన్షనే రాలా, కానీ చనిపోయి ఉంటుంది. ఇప్పుడు భార్యకి కొత్తగా అప్లై చేయాలంటే వాళ్ళకి one or two month time అయితే పడుతుంది. సో మనకు నెక్స్ట్ మంత్ నుంచి అంటే జూన్ నెల నుంచి పెన్షన్కి అప్లికేషన్ అనేది విడుదల చేస్తున్నారండి. ఇలా అప్లికేషన్ అనేది విడుదల చేసిన తర్వాత మీ దగ్గర ఖచ్చితంగా caste, income, Aadhaar card, ration card, pass photo కూడా మీ దగ్గర అయితే ఉండాలి. ఇంకా బ్యాంక్ బుక్ కూడా ఉండాలండి. ఇవన్నీ కూడా మీరు రెడీ చేసుకొని జూన్ నెలలో సచివాలయానికి అయితే తీసుకొని వెళ్ళండి. తీసుకొని వెళ్ళిన తర్వాత అప్లై అయితే చేస్తారు. అప్లై చేసిన తర్వాత రెండు నెలల వరకు వెరిఫికేషన్ అనేది జరుగుతుందండి. అంటే జూను జూలైలో డబ్బులు అయితే రావు. ఆగస్ట్ నెలలో మీరు అప్లై చేసిన డబ్బులు అనేది ఆగస్ట్ నెలలో అయితే వస్తుంది. అప్లై చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా చాలా కేర్ఫుల్గా అప్లై చేసుకోవాలి. ఎందుకంటే మీరు అప్లై చేస్తున్న తర్వాత ఏదన్నా ప్రాబ్లం వస్తే మనకు ఈ సైట్ అనేది ఆరు నెలలకు ఒక్కసారి మాత్రమే ఓపెన్ అవుతుంది, మళ్ళీ మళ్ళీ కూడా ఓపెన్ అవ్వదు. అప్పుడు మళ్ళీ కూడా మీరు ఆరు నెలల వరకు వేస్ట్గా మీ పెన్షన్ అనేది వేస్ట్గా వృధా చేయాల్సి వస్తుంది. కాబట్టి బాగా ఆలోచించుకొని మీరు మంచిగా అప్లై చేసేటప్పుడు మాత్రం ఎలాంటి మిస్టేకు, ఎలాంటి పెండింగ్ లేకుండా నీట్గా అప్లై చేసుకోండి. అప్పుడే మీకు ఎలాంటి ప్రాబ్లం లేకుండా చాలా మంచిగా మీ పెన్షన్ అనేది వచ్చేస్తుంది అనమాట. అలాగే ఎవరైతే పిల్లలు స్కూల్లో చదువుకుంటూ ఉంటారో వాళ్ళకైతే గుడ్ న్యూస్ అన్నమాట. ప్రతి నెల కూడా హాస్టల్లో చదువుకునే వికలాంగుల పిల్లలు వాళ్ళైతే హాస్టల్ నుంచి ప్రతి మంత్ కూడా ఇంటికి వచ్చి అయితే తీసుకుంటూ ఉంటారు. వాళ్ళకు వచ్చేసి మీరు బ్యాంకు బుక్ అప్లై చేసుకున్నప్పుడు బ్యాంక్ బుక్ ఇచ్చేసియండి. అలాగే పాత వాళ్ళు తీసుకునే వాళ్ళు కూడా బ్యాంకు బుక్ అనేది ఇచ్చేస్తే మీ బ్యాంకులో సచివాలయంకి వెళ్ళేసి అయితే ఇచ్చేసేయండి. ఇంకా నుంచి ఎవరైతే చదువుకుంటున్నారో పిల్లలు, వికలాంగుల పిల్లలు హాస్టల్ నుంచి వాళ్ళకు మాత్రము బ్యాంక్ ఖాతాలో అయితే డబ్బులు అయితే వేస్తామని అయితే ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే జారీ చేసింది. ఇదన్నమాట. వచ్చే నెల నుంచి పెన్షన్కి సంబంధించి సైట్ అనేది ఓపెన్ చేస్తారు. ఎవరైతే అప్లై చేసుకోలేదో వారందరూ కూడా నెక్స్ట్ మంత్ నుంచి అప్లై చేసుకోండి. గత ప్రభుత్వంలో అప్లై చేసి రాని వాళ్ళు కూడా నెక్స్ట్ మంత్ నుంచి అప్లై చేసుకోండి. అలాగే యాభై ఏళ్ళు నిండిన వారికి కూడా మనకైతే పెన్షన్ అనేది అప్లికేషన్ అయితే వచ్చేస్తుంది. వాళ్ళు కూడా రేపు నెల నుంచి అప్లై అనేది చేసుకోండి. సో ఇదన్నమాట. ఇంకా మీకు ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ అయితే చేయండి.
వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి, ఆల్రెడీ ఒక మాటలో చెప్పాలి అంటే ఈ నెలలోనే సైట్ అనేది ఓపెన్ చేస్తామని చెప్పారు. దాన్ని మళ్ళీ కూడా క్యాబినెట్ సమావేశంలో పోస్ట్ పోన్ అయితే చేయడం జరిగింది. అది మళ్ళీ కూడా మనకు వచ్చే నెలలో దానికి సైట్ అనేది ఓపెన్ చేస్తారు. మీ నెట్ సెంటర్లోకి వెళ్ళేసి మీరు పెన్షన్కి సంబంధించి అప్లికేషన్ అయితే తెచ్చుకోండి. అందరి అప్లికేషన్లు అందరి అప్లికేషన్లు ఒకేలాగైతే ఉంటాయండి. ఒకేలా మీరు ట్రాన్స్జెండర్సా, యాభై ఏళ్ళు నిండిన వాళ్ళ, వృద్ధుల, వికలాంగుల, సో చాలా రకాల పెన్షన్లు అయితే ఉంటాయి కదా. మీరు ఏదో దాన్ని బట్టి మీరు పెన్షన్కి అయితే అప్లై అనేది చేసుకోవచ్చు. పెన్షన్ అప్లికేషన్ అనేది అందరికీ ఒకేలాగైతే ఉంటుంది. సో ఇదన్నమాట పెన్షన్కి సంబంధించి. మీకు ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ఇలాంటి గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి అప్డేట్ కూడా నేనైతే మీకోసం అందిస్తూ ఉంటాను. అందరికన్నా ముందు మన వీడియో అయితే మీకు వచ్చేస్తుంది. సో ఇదన్నమాట. Thank you for watching అండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.